Hello friends, welcome back to our channel. కర్ణాటకలో కలీమా అనే యువతి ఉండేది. తన పేదరికం కారణంగా బలవంతంగా తనకు ఇష్టం లేకపోయినా వ్యభిచారం అనే ఊబిలోకి దిగింది. కొన్నాళ్లకి ఒక డబ్బున్న వ్యక్తి, తనకంటా ఎక్కువ వయసున్న వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చినప్పుడు అతను కాలీమాను ఇష్టపడ్డాడు. ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటారు. అతనికి ముందుగానే 20 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. కలీమా భర్త ఒక పెద్ద వ్యాపారవేత్త. తన పనులపైనే అతను ఎప్పుడూ కూడా విదేశాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో తన కొడుకు కలీమా మాత్రమే ఉండేవారు. కొన్ని రోజులుగా కలీమాకి ఆరోగ్యం బాగాలేకుండా ఉంటుంది. దాంతో ఒకరోజు డాక్టర్ దగ్గరికి వెళుతుంది కలీమా. డాక్టర్ దగ్గర తన ప్రాబ్లంను చెప్పింది. డాక్టర్స్ అన్ని టెస్టులు చేసి కలీమా ప్రెగ్నెంట్ అని తేల్చారు. ఇది విన్న కలీమా ఒక్కసారిగా షాక్ అయింది. తనకేమీ అర్థం కాలేదు. తన భర్త ఇంట్లో లేక 3 నెలలకు పైగా అయింది. ఎప్పుడు నాకు గర్భం రావడం ఏంటి అని డాక్టర్స్ని మళ్ళీ టెస్ట్ చేయమని అడిగింది. అయినా సరే రిపోర్ట్స్ అన్నీ ఇచ్చారు. చాలా బాధగా ఉన్న కలీమా తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి తనను కలిసి తన సమస్య గురించి చెప్పుకుంది. అప్పుడు తన ఫ్రెండ్ మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని కలీమాను అడిగింది. నేను నా కొడుకు పనివాళ్లు మాత్రమే ఉంటాం అని సమాధానం చెప్పింది. ఇలా చెప్పడం కరెక్టో కాదో తెలియదు, కానీ జరిగింది తెలియాలంటే మీ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు పూర్తిగా తెలియాలి అని అంటుంది. నేను అడిగే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అంటుంది. కలీమా సరే అనంది. మీ ఇంటికి ఎవరెవరు వస్తుంటారు అని అడగ్గా కొన్ని నెలలుగా మా ఇంటికి ఎవరు రావడం లేదు, నేను నా కొడుకు మాత్రమే ఉన్నామంటుంది. డైలీ ఇంట్లో ఏం చేస్తావు అని అడగ్గా తన పనులన్నింటినీ చెప్పి రాత్రి పడుకునే ముందు తన కొడుకు ఇచ్చే పాలు తాగి నిద్రపోతాను అని చెప్పింది. అయితే ప్రాబ్లం సాల్వ్, మీ అబ్బాయే నాకు అనుమానం కలుగుతోంది, అది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే రోజులానే ఈరోజు కూడా నువ్వు ఆ పాలు తాగి నిద్రపోతున్నట్లు తనకు ఏమాత్రం అనుమానం రాకుండా యాక్ట్ చేయి, నిజం తెలుస్తుంది అని సలహా ఇచ్చింది. దారిలో మొత్తం అదే ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది కలీమా. రోజులానే కొడుకు పాలు ఇచ్చి వెళ్తాడు. కలీమా కూడా వాటిని తాగినట్టుగా పడుకున్నట్లుగా యాక్ట్ చేస్తుంది. కాసేపు అయ్యాక కలీమా రూమ్లోకి ప్రవేశించి తన దగ్గరగా అసభ్యంగా ప్రవర్తిస్తాడు. ఇంకా తట్టుకోలేక కలీమా గట్టిగా అరుస్తూ కొడుకుని కొట్టి అదే రూమ్లో వాణ్ణి ఉంచి బయటకు గొళ్ళెం పెట్టి వెంటనే పోలీసులకు కాల్ చేసి ఫిర్యాదు చేస్తుంది. పోలీసులు అక్కడికి వచ్చి అతన్ని పట్టుకుని స్టేషన్కు తీసుకువెళ్లారు. అక్కడ విచారణలో రోజు తానే కలీమా పాలలో నిద్ర మాత్రలు కలిపిచ్చేవాణ్ణని, కలీమా నిద్రపోయాక తనతో శృంగారం చేసేవాడిని చెప్పి నిజాన్ని ఒప్పుకున్నాడు. దానికి తగిన శిక్ష కూడా పడింది. ఇప్పుడు జైల్లో మగ్గుతున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.